మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ పిలుపు మేరకు శనివారం అనకాపల్లి పట్టణంలో గల గాంధీనగరం వెంకటేశ్వర స్వామి ఆలయంలో అనకాపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ నేతృత్వంలో స్వామివారికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు దంతులూరి దిలీప్ కుమార్, గొర్రె సూరిబాబు, మందపాటి జానకిరామ్, జాజుల రమేష్ కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వామి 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 స్వామి.
వెంకటేశ్వర స్వామి
మా లోగో కనపట్లేదన్న.
ఆలయాల్లో పూజలు నిర్వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఎందుకంటే ఒక రాజకీయ దుర్బుద్ధితో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో కుట్రలతో కుతంత్రాలతో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టతని దిగజార్చే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి గాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి అలాగే లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో దీన్ని దిగజార్చే విధంగా వ్యాఖ్యలు చేసి చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల పరిపాలన సంబరాలకి చెప్పుకునేందుకు ఏమీ లేదని డైవర్ట్ చేసేందుకు ఈ లడ్డూ ప్రసాదం వివాదాన్ని తీసుకొచ్చి ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ సంబరాలు చేసుకోవడం కానీ, అలాగే ఇటువంటి కుతంత్రాలతో దాదాపు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తి చేయడాన్ని నిరసన వ్యక్తం చేస్తూ మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో, అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా అనకాపల్లి నియోజకవర్గంలో కూడా అనకాపల్లి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జానకి రామరాజు గారి ఆధ్వర్యంలో కార్యక్రమానికి, అలాగే పెద్దలు దంతులూరి దిలీప్ కుమార్.